మరి మొట్టమొదటిన పెన్షన్ 4000 రూపాయలు చేస్తామని చెప్పినారు. మనం ఎన్నికైన మరుసటి రోజు నుంచి 4000 పెన్షన్ ఇవ్వడం జరిగింది. అంతకుముందు మార్చిలో 1000 రూపాయలు పెంచి 3000 ఉన్న పెన్షన్ 4000 చేస్తానని చెప్పిన తర్వాత ఆ చెప్పిన రోజు నుంచి మార్చిది 1000, ఏప్రిల్ 1000, జూన్ 1000, కొత్తగా వచ్చే 4000 7 3000 కలిపి 4000 3000 కలిపి 7000 ఇచ్చినారు. మీకు అందరికి ఇచ్చినారు కదమ్మా పెన్షన్ వాళ్ళందరికీ. కాబట్టి మాట చెప్తే మాట తప్పని ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి గారు. అటువంటి ముఖ్యమంత్రి గారు మనకు ఉన్నారు. 100 రోజుల్లో ఇప్పుడు పెన్షన్ పెంచి ఇచ్చినారు. అదే మాదిరిగా రైతులకు భూములకు ఇబ్బంది అయిన పరిస్థితుల్లో ఉండబడిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో రద్దు చేసినారు. అంటే మన భూమి మన పట్టాకు మనకు 6 నెలలకు ఒకసారి పోయి రిజిస్టర్ ఆఫీస్లో కానీ రెవెన్యూ ఆఫీస్లో కానీ చూస్తూ ఉంటేనే తప్ప చూసుకుంటాను నేను తప్పక మన భూమి మనకుందా లేదా అని ల్యాండ్ టైటిలింగ్ చట్టం అనేది ఒకటి తీసుకొచ్చారు. దానిలో ఎవరన్నా కూడా ఒక అగ్రిమెంట్ పుట్టించుకొని భూమిని ఆదాయని పోతే దానికి ఒక అధికారిని నియమించారు. ఆ అధికారి మనదంటే మనది, మన పక్క చెప్పొచ్చు, లేదంటే అతనికి చెప్పొచ్చు. అంత దుర్మార్గమైన చట్టాన్ని రద్దు చేసినాడు. లక్షల రూపాయల రోడ్లకు శాంక్షన్ చేసినాం. రేపు మొన్నటి నుంచి రోడ్లు మొదలు పెట్టుకోవచ్చు. ఎక్కడైతే బాగా రోడ్లు లేకుండా ఉంటాయో ఆ రోడ్లన్నీ వేస్తాము. ఒక సంవత్సరము సంవత్సరం కాలంలో దొరసానిపల్లిలో ఎక్కడ కూడా ఒక ఇంచి స్థలము ఖాళీ స్థలం లేకుండా సిమెంట్ రోడ్లు వేస్తాం, డ్రైనేజ్ కడతాం. ఇంకా ప్రభుత్వ అవసరాలు ఏమైనా కూడా మేము తప్పనిసరిగా ఈ ఊరు మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ ఊరు దొరసానిపల్లి ఒక దత్తత గ్రామానిగా తీసుకొని అన్ని రకాల అభివృద్ధి చేస్తామని మీకు అందరికీ సవినయంగా మనవి చేస్తూ, ఈ ప్రభుత్వము ఎక్కడ కూడా అవినీతికి ఆస్కారం ఉండదు. ఎవరు తప్పు చేయం, తప్పు చేయడము చేతి తప్పలాని తప్పు చేసినాడని చెయ్యెత్తి చూపించుకునే పరిస్థితుల్లో ఉండం. గర్వంగా రొమ్మిడ్చుకొని తిరుగుతాం. ఎందుకు తప్పు చేయనాడు ఎవరికి దేవునికి కూడా భయపడాల్సిన పని లేదు. తప్పు చేయకుండా అంటే తప్పు చేయము, ఏ ప్రజలు కూడా ఏలెత్తి చూపే పరిస్థితిలో బతకం. కాబట్టి మీరందరూ ఈ ప్రభుత్వాన్ని మంచి చక్కని ఆలోచనతో ఈ ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపించినారు. నాకు ఇందాక మా సోదరులు చెప్పినారు, నాకు ఎన్ని ఎన్నికల్లో మెజారిటీ వచ్చినాయని తెలుసు తప్ప ఎన్ని ఓట్లు వచ్చినాయని కూడా వాళ్ళు గుర్తు చేస్తున్నారు. కాబట్టి భవిష్యత్తులో నేను ఎప్పుడు కూడా దొరసానిపల్లికి అన్ని రకాల అండదండలుగా ఉంటానని, నా గ్రామం తర్వాత రెండో గ్రామంగా నేను గుర్తుపెట్టుకుని అభివృద్ధి చేస్తానని మీకు అందరికీ తెలియజేస్తూ, 34,35 లక్షల రూపాయలు రోడ్లకు మంజూరు చేయడం జరిగింది. అంగన్వాడీ స్కూళ్లకు మంచినీటి లేని సమస్య ఉండింది.
ఆ మంచినీటి సమస్యను కూడా కలెక్టర్ దృష్టికి తీసుకొని పోయినాము, దానికి కూడా డబ్బులు మంజూరు చేయడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం అన్ని రకాల ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వము నిరంతరము ప్రజల పక్షాన నిలబడి అన్ని అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకొని పోయి ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వము, మీ మంచి ప్రభుత్వము, మీ ప్రభుత్వమే మాకు ఉండాలని భవిష్యత్తులో కూడా మీరు కోరుకునే విధంగా మా పార్టీ మేమందరం కూడా పనిచేస్తాం. మీకు అందరికీ ఏ సమస్య వచ్చినా నాకు గుర్తు చేయండి. ప్రతి ఒక్కరు ఫోన్ చేస్తే నేను చెప్పాను ఇందాక, ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ఎవరన్నా మాట్లాడితే నేను అందుబాటులో ఉంటా. ఎవరైనా ఫోన్ చేయొచ్చు. ఒకవేళ నేను అప్పుడు చేయలేక బెత్తలేకపోయినా ఫోను, మళ్ళీ ఫోన్ నంబర్ చూసి మళ్ళీ నేనే చేస్తా వెనక్కి మీకు. కాబట్టి మీరు అందరూ సహాయము సహకారం వల్లనే నేను ఎమ్మెల్యే అయినాను. ఇప్పుడు మీరందరూ కూడా ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరూ ఇప్పుడు నన్ను ఆరోసారి ఎన్నుకున్నారు. ఎక్కడ రాయలసీమలో 6 సార్లు గెలిచిన ఎమ్మెల్యేలు ఎవరు లేరు. ఈ ప్రొద్దుటూరు యొక్క ప్రజల ఆదరాభిమానాల చేతనే నేను 6 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నుకోబడిన. ఈ రాష్ట్రంలో ప్రొద్దుటూరు కంటే ఒక గుర్తింపు ఉంది. ప్రొద్దుటూరు ప్రజలందరూ కూడా మంచి కోసము, ధర్మము, న్యాయం కోసం ఉండేవారని ఒక ముఖ్యమంత్రి గారికి ఒక అభిప్రాయం ఉంది. మన ప్రొద్దుటూరు నేను వరదరాజులరెడ్డి కూడా ఎక్కడ కూడా అవినీతికి ఆస్కారం లేకుండా జీవిస్తాడని మన కలెక్టర్ గారు కొత్తగా వచ్చినప్పుడు కలెక్టర్ గారిని పిలిచి చెప్పినాడు. కలెక్టర్ గారు ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారిని ప్రత్యేకంగా దృష్టిలో పెట్టుకోండి మీరు, ఆయన ఎక్కడ కూడా నిరంతరము ప్రజల్లో అందుబాటులో ఉంటాడు. కాబట్టి మీరు ఆయన ప్రత్యేకంగా మీరు గుర్తించండి అని కూడా మన కలెక్టర్ గారికి చెప్పినాడని కలెక్టర్ గారు నాకు చెప్పినారు. కాబట్టి అవినీతికి ఆస్కారం లేకుండా ఈ భూమి, ఈ ప్రొద్దుటూరు దొరసానిపల్లి ఇట్నే ఉంటది. మన రిటోళ్ళం వస్తుంటాం పోతుంటాం. ఇక్కడ చాలా మంది నాతో సన్నిహితంగా ఉండే వాళ్ళ వెంకటరెడ్డి గారు కానీ, అరవ బాలసుబ్బయ్య కానీ, మన భాస్కర్ రెడ్డి వారి అన్నగారు కానీ, వీళ్ళందరూ కూడా నాతో బాగా సన్నిహిత సంబంధాలు ఉన్నారు. వారందరూ పోయినా మనం కూడా కొంతకాలం అయిపోతాం. మంచి చేయాలా, గ్రామం అభివృద్ధి చెందాలా, రాబోయే తరాల వాళ్ళకు మనం ఏం మంచి పనులు చేసినామనే ఆలోచన మనం చేసి అభివృద్ధి పూర్తిగా తీసుకొని పోతామని చెప్తూ, మరి ఏదో గతంలో ప్రభుత్వం దుర్మార్గమైన ప్రభుత్వాన్ని పోగొట్టుకొని పీడ బదిలించుకున్నామనే పరిస్థితుల్లో మీరందరూ ఊపిరి పీల్చుకోవడం జరిగింది. కాబట్టి నిరంతరం మీ ఊర్లలో ఇసుక బండ్లు రై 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 అని పోతాండేటి నిజమేనమ్మా. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎక్కడ కూడా ఇసుక అక్రమంగా అమ్ముకునే పరిస్థితి లేదు. ఇటువంటి భూములు ఎవరన్నా మా భూమి ఆక్రమించుకుంటాడనే పరిస్థితి లేదు. ఎవరు ధీమాగా ఉండండి. ఎవరు భూమి ఎవరు ఏలు పెట్టినా కూడా నాకు చెప్పండి, వాని పీచ మడిచేస్తా. కాబట్టి మీరందరూ కూడా ప్రభుత్వం మీద పూర్తి భరోసా పెట్టి ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం అని మీరందరూ ఆలోచించి ఓట్లేసి ఇంత గొప్ప మెజారిటీ ఇచ్చినారు.
100 రోజులకే మీ దగ్గరికి వచ్చాం. 2-3 మీరు ఎన్నికల్లో చెప్పిన వాగ్దానాలు నెరవేర్చినాం. మీకు చెప్పిన వాగ్దానాన్ని కూడా 6 నెలల్లో పూర్తి చేసి మరొక్కసారి మీకు ఇవన్నీ మీ ప్రభుత్వము, మంచి ప్రభుత్వం, మీరు ఎన్నుకున్న ప్రభుత్వం అనే ఒక గుర్తింపు తెచ్చే విధంగా మీకు అందరికీ గర్వకారమైన పరిస్థితుల్లో మీరు ఓటేసినందుకు మాకు ఇవన్నీ చేసినాడని మీరు గర్వపడేలా మేమందరం ప్రభుత్వం చేస్తుందని మీకు అందరికీ తెలియజేస్తూ 100 రోజులైంది. మళ్ళా పల్లెలకు పోండి అన్నాడు ముఖ్యమంత్రి గారు. పల్లెలకు పోయి ప్రజల యొక్క బాగోగులు తెలుసుకోండి అన్నారు. ఇంకా ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు మనం చేయాలని ప్రజలు అడుగుతారో కనుక్కోండి, రాసుకోండి అని చెప్పినాడు. మళ్ళా కొన్ని రేషన్ షాపులు పెంచుతున్నాం, పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం మొదలు పెడుతున్నాం. కాబట్టి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా నిరంతరం జరుగుతూనే ఉంటాయి. అభివృద్ధి అనేది ఇక్కడితో ఆగిపోయింది అనేది ఏం లేదు, నిరంతరం అభివృద్ధి జరుగుతూనే ఉంటుంది. ఒకటి పోయిన తర్వాత ఒకటి, ఒకటి పోయిన తర్వాత ఒకటి వస్తూనే ఉంటుంది. అభివృద్ధి అనేది నిరంతరము జరిగే ప్రక్రియ. సిలిండర్లు ఇస్తున్నాం, ఒక 2 నెలల్లో బస్సుల్లో ఉచిత ప్రయాణం, ప్రతి ఒక్కటి చెప్పిన మాట ఒక 6 నెలల లోపల ప్రభుత్వం తప్పక నెరవేరుస్తుంది. మళ్ళా కొద్ది రోజులకు మళ్ళా మీతో వచ్చి మేమందరం వాగ్దానాలను నెరవేర్చిన తర్వాత మీ దగ్గరికి వచ్చి మళ్ళా మీతో కలుస్తాం. నిరంతరం అందుబాటులో ఉంటాం. భాస్కర్ రెడ్డి గారు చెప్పినారు, మా వరదరాజులరెడ్డి గారికి దొరసానిపల్లి అన్ని రకాల అండదండలుగా ఉంటుందని. 100కి 100 రూపాయలు నిజం. నా ఊరి తర్వాత ఈ ఊరే నాకు అన్ని రకాల అండదండలుగా ఉండింది. స్వర్గీయ వెంకటరెడ్డి గారు ఉన్నారు ఈ ఊర్లో. అప్పటి నుంచి కూడా నా ఊరిలో ఈ ఊరికి ఎప్పుడు కూడా నాకు ఏ ఎన్నికల్లో కూడా ఓట్లు ఎక్కువగానే వచ్చినాయి. కాబట్టి నా ఊరు తర్వాత రెండో ఊరుగా ఇది నేను గుర్తుపెట్టుకుంటాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.